అమెజాన్లో ఎవరు తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేసిన. అమెజాన్ సేల్స్ వచ్చినాయి కదా, డెలివరీ వచ్చింది. Surprise! Surprise! Open.
ఏంది?
కూర్చోండి, కూర్చో. ఆగాను,
తిననీకేనా?
ఓపెన్ చేయండి. ఓపెన్ unboxing ఓపెన్ చేయండి. సర్ప్రైజ్! ఆగు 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 ఆగు,
ఏంది?
ఆగండి ఆగండి. అరే ఆగ, కత్తెరి నాన్న, కత్తెరి కత్తెరి కత్తెరి. సర్ప్రైజ్! ఆ బాక్స్ మీద పెట్టండి.
ఫోను ఇక్కడ చూద్దాం. ఇక్కడ
సర్ప్రైజ్!
నాకే కదా ఇది.
నేను తీస్తా.
ఆగు, నేను తీస్తా. కత్తెర తెప్పనా?
దీన్నే ఉంది.
నైఫ్ తీసుకొని దీని మీద పెట్టిప్పుండి మంచిగా, దీని మీద పెట్టండి.
కత్తెర తీసుకున్నా. ఇటు
సడన్
ఈడ కూర్చో.
ఆగు ఆగు,
కత్తెర కట్ చేసి ఇస్తా, కట్ చేసి ఇస్తా, కట్ చేసి ఇట్లా కింద కూర్చో.
కింద కూర్చోండి మంచిగా, కింద కూర్చోండి. ఇక సర్ప్రైజ్ అన్బాక్స్ చేయండి మంచిగా, అల్లరి చేయకండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Surprise phone iQOO Z
ఆగు ఆగు ఆగు,
చేద్దామా? ఫస్ట్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయండి, మీరు ఆగుతలేరు. ఓపెన్ చేయండి. ఓపెన్. సర్ప్రైజ్.
గేమ్స్ ఉంటాయా?
ఇక్కడ ఈడ దీడ పెట్టు, దీనిపైన పెట్టు, దీనిపైన పెట్టు. ఈడ ఇగో ఇది ఇప్పాలి, ఇది ఫీలప్ చేయి, ఫీలప్ చేయండి అని.
తీసిస్తా.
ఆగు ఆగు, అమ్మ చేసి ఆరు.
పండాగు తీసిస్తా.
ఇగో వీడియో తీసిన, అల్లరి చేయకు. ఈడ పెట్టు, పైన పెట్టు, పైన పెట్టు, పైన పెట్టు, ఓపెన్ చేయి, పైన పెట్టు, ఓపెన్ చేయి. ఇక ఓపెన్.
ఆగు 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 ఆగు, తీతమ్మా.
ఆగు నాన్న, ఆగు ఆగు
చూస్తా చూస్తా.
ఆగు ఆగు, అట్లా కాదురా. రే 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 రే, చింపి పెట్టే కదా అప్పదాన్ని.
ఏం చూస్తుంది?
ఇటు ఇదంతే
అది డమ్మి ఫోన్ కాదన్న, ఒరిజినల్ ఫోన్ రా.
తెలుసుదా?
డమ్మీ ఫోనా?
నిన్న చూపించిందేనా?
అదే సర్ప్రైజ్.
ఇది కూడా వచ్చింది.
టీపీయూ కేసు వచ్చింది, ఒకటి చార్జరు, ఒకటి iQOO 5G.
ఆన్ అయింది 5G.
ఆగు నాన్న, ఆగు, ఆగు.
ఆగు.
surprise ఇచ్చారు అనమాట. కొత్త ఫోన్ అన్బాక్స్ చేసిండ్రు వీళ్ళ పిల్లలు. iQOO దీని మోడల్ ఇంకా పూర్తిగా ఇక్కడ మా పండు ఏడుస్తున్నది. ఇది మొత్తం సెటప్ చేద్దాం. సెటప్ చేసిన తర్వాత చూపిస్తాను. iQOO phone Amazon offer, ఇప్పుడు అమెజాన్ 12th offers ఉన్నాయి కదా, 17,000 ఫోన్ 12,000కు వచ్చింది. అందుకనే బుక్ చేసిన. సడన్ ప్రైస్ బుక్ చేసింది కూడా తెలియదు, వచ్చిందాక చెప్పలేనమాట. వన్ డే డెలివరీ పెట్టినా అందుకనే వచ్చేసింది. మంచి అన్బాక్స్ చేద్దామంటే ఓ మా పిల్లకాయలు అసలు అన్బాక్స్ చేయనిచ్చట్లేదు ఎవరు. దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు. ఇంకో charger, Vivo flash charger, cable, ఇంకా ఒకటి కేబుల్ వచ్చింది, చార్జరు ఒకటి, సిమ్ రిజెక్టర్ పిన్ ఒకటి వచ్చింది. సిమ్ రిజెక్టర్ పిన్ స్టైల్గా బాగుంది. గిఫ్ట్ అందజేసినాం, గిఫ్ట్ అందజేసినాం. మీరే చూస్తున్నారు కదా, ఫోన్ లేదు ఫోన్ లేదు అని మొత్తుకుంటున్నది, ఫోన్ ఇచ్చేసినాం. దీన్ని ఇప్పుడు మొత్తం సెటప్ చేద్దాము. సెటప్ చేసిన తర్వాత మొత్తం చూపిస్తాను ఓవర్ వ్యూ ఎట్లుంటుంది అనేది. ఇక్కడ ఇక్కడ కొత్త ఫోన్ వచ్చిందని ఫస్ట్ సెల్ఫీలు తీసుకుంటున్నాము. గుర్తున్నది, ఇక మావాడు ఫోటోలు తీస్తా తీస్తా అంటున్నాడు. ఇక్కడ చూడు, నువ్వు తీద్దా, లేవు లేవు దా, నువ్వు తీద్రా, దా పట్టుకో, నువ్వు తీతావు, నువ్వు తీ మళ్ళీ.
పండు
అది వన్కి తీస్తుంది. ఏదైనా సరే కంప అలుగుతాడైపోయాయి. కంప ఏది తెచ్చినా ఇయ్యాలి ఫస్ట్ గాల. కొత్త ఫోన్ వచ్చిందని మస్తు ఆత్రమైన, ఏది తెచ్చినా ఆత్రం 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 పడతాడు ఫస్ట్ గాల, వానికి ఇయ్యాలి.
చూసినావా?
వీడియోది, ఫోటోది, ఫోటోది. ఫస్ట్ కొత్త ఫోన్ అని సెల్ఫీలు తీసుకుంటున్నాం. బాగుంది కొత్త ఫోన్, సర్ప్రైజ్. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Subscribe చెప్పమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
Thank you. ఒక లైక్ చేయండి, లైక్ చేయండి మా వీడియో నచ్చితే. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్కు రీచ్లో ఉన్నాము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, thanks for watching. See the next video. Bye bye నా.